హాయ్ అండి. ఈరోజు సండే మూలన చాలా ఫుల్ వర్షం అయితే ఇక్కడ టూ మచ్ కింద ఉందండి. నేను చూపిస్తున్నది ఏంటంటే మీరు గెస్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు. నేను చూపిస్తుంది ఒక జీసస్ అండ్ మరియమ్మ ఉన్న ప్లేస్ టెంపుల్ అండి. చాలా ప్రత్యేకత అండి. దీని గురించి అయితే నేను చెప్పక్కర్లేదు మాటల్లోనే. అంత ఫేమస్ అండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. చిన్న కానించి పెద్ద వరకు. ఎందుకంటే మనం మనశ్శాంతి, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా మన ఇంటి దగ్గర ఇవన్నీ మర్చిపోయి చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. సో ఇక్కడ చూపించినంత వాతావరణం కూడా ఈరోజు బాగా వర్షం మూలంగా సో చూస్తున్నారు కదా, భలే ఉంది కదండి. అండ్ చెట్లతో భలే మొత్తం వాతావరణం అంతా మొత్తం వర్షం అండి. చాలా ఎక్కువ అయితే వర్షం వచ్చింది. సో చూస్తున్నారు కదా, ప్రతి చెట్టుకు చూసారు కదా కవర్లతో ఏంటో అనుకుంటారు మీరు. ఎక్కువ గృహం కట్టుకోలేని వాళ్ళకి బాగా ఫేమస్ అండి. గృహం కట్టుకుంటారు. ఒక రాళ్ళుతో మన కవర్లో పెట్టి మనం అక్కడ పెట్టామంటే ఒక గృహం కట్టుకుంటాం, గృహం లేని వాళ్ళకనండి. అలాగే చూస్తున్నారు కదా, చెట్లు కూడా అలాగే ఉన్నాయి కవర్లతోని. కవర్లో రాళ్ళు వేసేసి కట్టినట్టు. అంటే ఒక రాయేస్తే ఒక స్టేరు, రెండు రాళ్ళేస్తే రెండు స్టేర్లు అన్నట్టండి. సో చూస్తున్నారు కదా, కొండ గృహంలో ఉన్నది ఇది. నేనైతే వీడియో తీస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది, భలే ఉందండి. ఏంటంటే కొన్ని ప్లేసెస్ మనకు తెలియనివి కూడా ఉంటాయి కదా అని నేను మొత్తం అన్నీ కూడా చూడాలి, అందరూ చూడాలి అన్నట్టు నేను తీసాను. సో చాలా బాగుందండి. ఏంటంటే చూసి కోల్ది కూడా ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉండి అక్కడే ఉండాలి అన్నంత మనసు హ్యాపీగా అనిపించింది. అంత బాగుందండి లొకేషన్ అది కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఒక కింద నుంచి చూస్తుంటే ఒక ట్రైన్ కూడా ఒక రోకల మండ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, అన్నిట్లకి అన్ని చెట్లకి కూడా ఇగోండి పెళ్ళైన వాళ్ళు కూడా దండలు, పువ్వుల దండలు ఉంటాయి కదా, అవి కూడా వేసారండి ఇక్కడ. సో చెట్లకి కూడా కొన్ని చెట్లకి అయితే కవర్లోని రాళ్ళు అయితే కట్టేసి ఉన్నాయి. అండ్ పిల్లలు లేని వాళ్ళు కూడానండి మనకి ఈ ప్లేయర్ ఈ సన్నిధికి వచ్చినప్పుడు మనం కవర్లో రాళ్ళు వేసి కట్టుకుంటారండి. అంటే మనకే పిల్లలు పుడతారనే నమ్మకం అండి. చూస్తున్నారు కదా, లేడీస్ అండ్ జెంట్స్ చాలా మంది అయితే వస్తున్నారు. ఒక కొండ గృహంలాగా అనిపిస్తుంది నాకైతే ఇక్కడ. చాలా బాగుందండి. చూసే వాళ్ళందరూ కూడా ఒక్క లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత బాగుందండి ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది చూడడానికి. మొత్తం చెట్లు అయితే చెప్పుకోకర్లేదు మీకు, మొత్తం అడుగు అడుక్కి చెట్లేనండి. చెట్ల వల్లే కదా మనకి ప్రశాంతత, గాలి కూడా మెయిన్. సో మీరే చూస్తున్నారు కదా, చెట్లు అయితే గ్యాప్ లేదండి, అన్ని చెట్లు ఉన్నాయి. అంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, భలే ఉందండి. ఎవరైనా కూడా ఇక్కడికి రావాల్సిందేనండి. వచ్చిన వాళ్ళైతే గుర్తుండిపోద్ది. ఇది చూస్తున్నారు కదా! మన జీసస్ అండి. అండ్ మరియమ్మ తల్లి మన జీసస్‌ని ఎత్తుకున్నట్టు ఉన్నది చూసారు కదా! సో, భలే ఉందండి ఇక్కడంతా కూడాని. మనకేమో ఇక్కడ మొత్తం సిలువతోని అండ్ ఇక్కడేమో మనకి బైబిల్ అయ్యి అమ్మే చోటండి. అంటే బైబిల్ అయ్యి అమ్ముతారు. సో, మనకి చూస్తున్నారు కదా! ప్రతి జీసస్, ప్రతి మరియమ్మ తల్లికి మనము క్యాండిల్స్ అవి వెలిగిస్తారండి చాలామంది. ఏంటంటే ఇప్పుడు వర్షం కదా! సో, వెలిగించడానికి అవకాశం లేదండి. అందు గురించని ఎవరు తక్కువగా వెలిగించారు. ఎందుకంటే గాలికది ఆరిపోతా ఉన్నది మూలన. చూస్తారు కదా! భలే ఉంది కదండీ! వాతావరణం కూడా చాలా బావుందండి. కానీ చిన్న పిల్లలు లాంటోళ్ళైతే జారిపోతారు అన్న ఇబ్బంది ఒకటుంటది మనకి. పెద్దవాళ్ళు కూడా రాలేరు. కానీ వర్షం మూలంగా. కానీ అయితే ఎవ్వరు కూడా మానలేదండి. అంత బావుంటదండి ఈ ప్లేసు. ఇవాళ సండే అవ్వడంతో ఇంకా ఎక్కువ మందొచ్చారు మొత్తంలో.